కాకినాడ జిల్లా తుని తేటగుంట కెనరా బ్యాంక్ వద్ద ఖాతాదారులు మరోసారి ఆందోళన చేపట్టారు. ఎనిమిది నెలలుగా బంగారం ఇవ్వకుండా తిప్పుతూ ఉన్నారని బాధితులు తెలిపారు. తనఖా పెట్టిన బంగారం తమకు ఇవ్వాలంటూ వారు డిమాండ్ చేశారు. బ్యాంకు ఎదుట టెంట్ వేసి తనఖా పెట్టిన బంగారం తమకు ఇవ్వాలంటూ బ్యాంకు ఎదుట టెంట్ వేసి బాధితులు నిరసన చేపట్టారు. యాజమాన్యం వైఖరి నశించాలంటూ యాజమాన్యం వైఖరి నశించాలి అంటూ నినాదాలు చేశారు. తనఖా పెట్టిన బంగారం ఇచ్చేంత వరకు బ్యాంక్ ఎదుటే నిరసన చేపడతామని ఖాతాదారులు ఆందోళన వ్యక్తం చేశారు.
తెచ్చుకున్నామండి రూపాయి పోలీసులు ఆడవాళ్ళు కష్టపడి తెచ్చుకున్నామండి. ఇవాళ బ్యాంకు పడితే మేము ఏమైపోతామండి? మేము ఎలా బతుకుతామండి?
లక్షలు పెట్టాం సార్ వస్తువులు కెనరా బ్యాంక్ తేటగుంట. డబ్బులు కూడా కట్టేసాం సార్. ఇస్తా అన్నారు, వస్తువులు చూపించారు. చూపించిన తర్వాత ఇచ్చేస్తామన్నారు. చూపించిన తర్వాత ఇచ్చేస్తామని డబ్బులు కట్టించేసుకుని టైం పెడుతున్నారు. అటు రండి మళ్ళీ రండి మళ్ళీ రండి అన్నారు. మేడం సంతకం పెట్టలేదు, మేమేం చేయం మీకు అటు అన్నారండి. మీరు కావాలంటే మీరు తేటగుంట అందరూ మళ్ళీ పైకి కాంతాలు పెట్టుకోండి అన్నారండి. పెట్టుకుని అన్నారండి. ఇప్పుడు అందరూ వచ్చాం, పైకి రెండు వందల జనం ఉంటారండి. ఈ వస్తువులన్నీ మోసం చేసిన అన్నీనండి. మరి మా వస్తువులు మాకు ఇస్తాన్నారు, డబ్బులు కూడా ఇస్తాన్నారు. డబ్బులు ఇవ్వలేదండి, వస్తువులు ఇవ్వలేదండి. మరి మేము పరిష్కారానికి వచ్చామండి. అదండి.
నమస్కారం అండి. మేము తేటగుంట వాస్తవ్యం. మా తేటగుంట కెనరా బ్యాంక్ లో మాకు అకౌంట్ వాటర్ పొందే ఉన్నాము. మా తేటగుంట కెనరా బ్యాంక్ లో గత నాలుగు సంవత్సరాల నుంచి మేము బంగారం పెట్టుకోవడం మళ్ళీ విడిపించడం గత సమయంగా జరుగు సకాలంగా జరిగిపోతా ఉంది. ఈ సంవత్సరం గట్టిగా జనవరి నెల వచ్చేసరికి మేము బంగారు విడిపించుకుందాం, రెన్యువల్ డేట్ వచ్చిన బ్యాంక్ వస్తే మేము బంగారు విడిపించుకుందామంటే బంగారు ఓపెన్ చేసినట్టు అందులో బంగారం లేదు, గోలుమాల్ అయింది. మా బ్యాంక్ లో కొద్దిగా ఒకళ్ళ బంగారం ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్లో కలిసిపోయని చెప్పారు. దానికోసం పదిహేను రోజులు సమయం అడిగారు. ఆ పదిహేను రోజుల సమయం వచ్చినా మీ బంగారు విడిపించడానికి వచ్చినా మీ బంగారం మిస్ అయింది అని చెప్పారు. మేము వచ్చిన తర్వాత మేము బంగారం కడతామంటే ఏం చెప్పి డబ్బులు కడతామంటే వద్దు, మీరు డబ్బులు కట్టేసండి, మీకు వీలైన తొందరలో మీకు మీ పరిష్కారం చేస్తామని చెప్పారు. అలా పదిహేను రోజులు పోయిన తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు కూడా మళ్ళీ డబ్బులు కట్టేసి వస్తే మీ బంగారం వస్తే చాలా సమయం పడుతుంది, మూడు సంవత్సరాలు పడుతుంది అని మేము మాకు చెప్పారు మేనేజర్ గారు. మేనేజర్ చెప్పిన తర్వాత మా బంగారానికి సరిపడిన కాస్ట్ ఇచ్చామని సెటిల్మెంట్ పెట్టుకున్నాము. ఆ లెటర్ మాకు మార్చి ఇరవై రెండవ తారీఖున ఇచ్చారు. ఎన్ని రోజుల సమయం అంటే సుమారు నెల రోజుల సమయం అని చెప్పారు. ఆ నెల రోజుల సమయం పోయిన తర్వాత ప్రతి పది నెలలకు ఒకసారి వస్తూ ఉన్నాం. వస్తున్నప్పుడు ఎవరు సమాధానం చెప్పకుండా మేనేజర్ ఏదో కామెడీగా చెప్పేసి పంపించేస్తున్నారు తప్ప మాకు ఎలాంటి పరిష్కారం చేయలేదు. నాతో పాటు ఎప్పటికప్పుడు ప్రతిసారి పది రోజులకు ఒకసారి ప్రతి ఒక్క కస్టమర్ వచ్చి అడుగుతున్నారు, ఎవరికి ఇదే సమాధానం చెప్తున్నారు. కానీ ఈ రోజు మా అందరికీ పరిష్కారం అవ్వాలని కోరికతో మీడియా సోదరుని పిలుచుకొని ఇక్కడ బయట టెంట్ వేసి ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నా ఈ రోజుతో ఆగదు, ఇది మా పరిష్కారం జరిగే వరకు కూడా కొనసాగుతూనే ఉంటది.
చెప్పమంటారా?
పదిహేనో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై ఐదు తేటగుంట కెనరా బ్యాంక్ వచ్చామండి. మేము గోల్డ్ తాకట్లు పెట్టాము, మా గోల్డ్ మాకు కావాలంటే ఇడిపించుకుందామని వచ్చామండి. కెనరా బ్యాంక్ వారు ఏం చెప్పారంటే, గోల్డ్ కొంచెం గోల్మాల్ జరిగిందండి, మాకు కొంచెం టైం కావాలి అన్నారు. కొంచెం టైం అంటే ఎంత టైం కావాలంటే ఒక నెల టైం కావాలన్నారండి. ఓ నెల టైం కావాలంటే మాకు రాసేవాడిని అని అడిగామండి. మాకు యథావిధిగా పేపర్ మీద రాయిచ్చారండి ఒక నెల టైం అని. అప్పటి నుంచి ఇప్పుడు వరకు మేము బ్యాంకు చుట్టూ తిరుగుతూనే ఉన్నామండి. ఏం చెప్పినా ఏం చెప్తున్నారంటే అండి, పై అధికారులు చెప్పాలి, పై అధికారులు చెప్పాలని చెప్తున్నారు తప్ప మా గోల్డ్ గురించి అయితే ఏం రెస్పాండ్ అవ్వలేదండి. ఏ రెస్పాండ్ అవ్వలేదని ఈ రోజు బ్యాంక్ దగ్గర రావడం జరిగిందండి. బ్యాంక్ ఆపడం జరిగిందండి. మీ మీడియా వారు వచ్చి కొంచెం ఏమైనా సహకరిస్తారని మేము కోరుతున్నామండి.
గతంలో కూడా మీకు రెండు నెలల హామీతో.
గతంలో రెండు నెలలు హామీ ఇచ్చారండి. ఆ రెండు నెలలు కూడా అయిపోయిందండి. ఆ రెండు నెలలు కూడా అయిపోయిందండి. రెండు నెలలు అయిపోయి ఇంకో నెల కూడా ఎక్స్ట్రా అవుతుందండి. ఏమీ రాలేదండి. లోన్లు అయితే కట్టించుకున్నారండి, డబ్బులు వేస్తామని కూడా చెప్పారండి. లోన్లు కట్టించుకున్నారు, డబ్బులు వేస్తామని చెప్పారు. ఆ డబ్బులు కూడా జనాలకు పడలేదండి. జనాలు ప- పడలేని కా- బాధితులు కూడా ఇక్కడ ఉన్నారండి. ఎవరితో లోన్లు అయితే కట్టించుకున్నారో, ఎవరికి డబ్బులు వేస్తా ఉన్నారో వాళ్ళు కూడా బాధితులు ఇక్కడ ఉన్నారండి. మీరు అందరిలో కూడా అడగచ్చండి.